ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. 1988 నుంచి ప్రతి ఏటా డిసెంబర్ 1న అంతర్జాతీయ ఎయిడ్స్ డే నిర్వహిస్తున్నారు. వ్యాధి నివారణ, చికిత్స, సంరక్షణలో సాధించిన పురోగతిని ప్రతిబింబించేలా ప్రభుత్వాలు, వివిధ స్వచ్ఛంద సంస్థలు భిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఈ ఏడాది నా ఆరోగ్యం నా హక్కు అనే థీమ్తో ప్రపంచవ్యాప్తంగా ఎయిడ్స్ డే నిర్వహిస్తున్నారు. ఆరోగ్య సంరక్షణ ప్రాధాన్యతతో పాటు ఎయిడ్స్ వ్యాధి బారిన పడకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యల గురించి ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎయిడ్స్ కు మందు లేదు, నివారణ ఒకటే మార్గం అనే ప్రచారం నుంచి మొదలుకొని బహుళ ప్రాచుర్యం, ప్రజా అవగాహనతో తగ్గుముఖం పట్టిన హెచ్ఐవి మహమ్మారిపై పోరు కొనసాగుతూ ఉంది. ప్రజల్లో పెరిగిన అవగాహన, హెచ్ఐవి రోగులను గుర్తించి తగిన చికిత్సను అందిస్తుండటంతో రాష్ట్రంలో ఎయిడ్స్ వ్యాప్తి తగ్గుముఖం పడుతోంది. 15 నుంచి 49 సంవత్సరాల వయసు గల వారిలో హెచ్ఐవి వ్యాప్తి రేటు దేశంలో 0.20%గా ఉంటే రాష్ట్రంలో 0.44%గా ఉంది. రాష్ట్రంలో 2020లో హెచ్ఐవి వ్యాప్తి 0.48%గా ఉండగా ఏటా 1% తగ్గుతూ 2024-25లో 0.44%కి తగ్గింది. దేశంలో ప్రస్తుతం 25 లక్షల మంది హెచ్ఐవి బాధితులున్నట్లు జాతీయ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ లెక్కలు చెబుతున్నాయి. ఎయిడ్స్ వ్యాప్తిలో తెలంగాణ రాష్ట్రం 5వ స్థానంలో ఉంది. మిజోరాం మొదటి స్థానంలో ఉండగా నాగాలాండ్, మణిపూర్, ఆంధ్రప్రదేశ్ వరుసగా 2, 3, 4 స్థానాల్లో ఉన్నాయి. తెలంగాణలో 1.04 లక్షల మంది ఈ వ్యాధితో బాధపడుతున్నట్లు తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ లెక్కలు చెబుతున్నాయి. హెచ్ఐవి వైరస్ సోకిన వారికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న మందులను యాంటీ రెట్రోవైరల్ థెరపీ సెంటర్స్ ద్వారా సరఫరా చేస్తున్నట్లు society project director K Haimavathi తెలిపారు. భారత్లో 2010 నుంచి హెచ్ఐవి వ్యాప్తి రేటు 44% తగ్గినట్లు సెప్టెంబర్ 25న ఐక్యరాజ్య సమితిలో జరిగిన సమావేశంలో కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ ప్రకటించారు. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి అక్టోబర్ 31 వరకు 7 నెలల్లో తెలంగాణలో 9,56,713 మందికి హెచ్ఐవి పరీక్షలు నిర్వహించగా 5,363 మందికి పాజిటివ్ గా తేలింది. 3,37,752 మంది గర్భిణులకు పరీక్షలు నిర్వహించగా 427 మంది హెచ్ఐవి బారిన పడినట్లుగా గుర్తించారు. హైదరాబాద్లో అత్యధికంగా 902 హెచ్ఐవి పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. 2023-24 సంవత్సరంలో సుమారు 20 లక్షల పరీక్షలు నిర్వహించగా 11,806 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. క్రమం తప్పకుండా మందులు వాడుతూ రోగ నిరోధక శక్తిని పెంచే ఆహారం తీసుకుంటే హెచ్ఐవి సోకినా సాధారణ జీవితం గడపవచ్చని కె హైమవతి చెప్పారు. దేశంలో హెచ్ఐవి వ్యాప్తి రేటు మిజోరంలో అత్యధికంగా ఉంది. 2023-24 లెక్కల ప్రకారం ఇక్కడ ఎయిడ్స్ వ్యాప్తి 2.73%గా నమోదైంది. ఆ తరువాత నాగాలాండ్లో 1.37%, మణిపూర్లో 0.87%, ఏపీలో 0.62%, తెలంగాణలో 0.44% ఉంది. కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లో ఎయిడ్స్ వ్యాప్తి అతి తక్కువగా 0.06%గా ఉంది.
2024-25లో దేశవ్యాప్తంగా హెచ్ఐవి రోగుల సంఖ్య తగ్గే అవకాశం ఉన్నట్లు నాక్స్ అంచనా వేస్తోంది. ప్రజారోగ్యానికి ముప్పుగా పరిణమించిన ఎయిడ్స్ ను 2030 నాటికి అంతం చేయాలనే లక్ష్యంతో ప్రపంచ దేశాలన్నీ కలిసికట్టుగా కృషి చేస్తున్నాయి. Bureau report, Doordarshan news.